మరలా శ్రీరామరెడ్డి తాగునీటి కార్మికుల మెరుపు సమ్మె ప్రారంభం. అందరికీ నమస్కారం. Welcome to G S T R news Kundurpi. కళ్యాణదుర్గంలో నేడు శ్రీరామరెడ్డి త్రాగునీటి కార్మికుల సమ్మెను మరలా ప్రారంభించారు. గతంలో పదమూడు రోజులు సమ్మె చేసిన విషయం అందరికీ తెలిసినదే. అప్పుడు గౌరవ జిల్లా కలెక్టర్ గారు జీతాలు వేయిస్తానని హామీ ఇవ్వడంతో సమ్మె విరమించారు. అప్పటి నుండి నేటి వరకు పెండింగ్లో ఉన్న జీతాలు వేయకుండా ఒక నెల జీతాలను మాత్రమే కాంట్రాక్టర్ కొంతమందికి వేశాడు. అందులో కూడా నాలుగు వేల ఐదు వందల రూపాయలు తగ్గించి వేశాడని నేడు ఉదయం పది గంటలకు మరలా కార్మికులు మెరుపు సమ్మెకు దిగడంతో త్రాగునీరు కాస్త బంద్ అయినది. మరిన్ని విషయాలను కార్మికుల ద్వారానే తెలుసుకుందాం.
మనకి ఈ నెల పదిహేడో తారీఖున మన కలెక్టర్ గారు చెప్పిన విధంగా ఇరవై ఐదో తారీఖుగా మీకు ఆరు నెలల జీతాలు వేస్తామన్నారు. ఇరవై ఐదు తారీఖు పైన కూడా మనకి జీతాలు ఇవ్వలేదు. నిన్న ఒక నెల జీతం వేశారండి. అది కూడా రెండు వేల ఐదు వందలు కట్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ ఈ కాలంలో జీతాలు పెంచడం చూడండి, నిత్యావసరాలు పెరిగిపోతున్నాయి. జీతాలు పెంచే చూసినాం కానీ తగ్గించడం అనేది ఇది ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాము. అందులో కూడా మన పదిహేడు మంది పద్దెనిమిది మంది వర్కర్లు ఉన్నారు. వాళ్ళకి ఏ విధమైన ఒక్క నెలది కూడా జీతం లేదు. వాళ్ళకి ఉండే వాళ్ళు కూడా చాలా మంది పిల్లవాళ్ళు కూడా ఇంకా చాలా మంది జీతాలు కూడా పడలేదు. అది ఆ చర్య మన కలెక్టర్ గారు చెప్పిన విధంగా అందరికీ జీతాలు వేస్తామన్నారు. ఎవరినో పక్కన పెట్టిన వాళ్ళని కూడా తీసుకుంటామని హామీ ఇచ్చినారు. మన డి సార్ కానివ్వండి, మన ఎస్సీ సార్ కానీ అందరూ హామీ వల్ల మన కలెక్టర్ చెప్ప సార్ చెప్పినారని మన హామీ వలన మనము ఆ రోజు ధర్నా విరమించుకున్నాం. కానీ ఇప్పుడు చూస్తే ఆ ధర్నా ఏ విధంగానూ చేయాలనిపించింది అనుకుంటే వాళ్ళు ధర్నానే చేయలే, మేము జీతాలు వేయము అనే గట్టిగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందులో కంట్రాక్ట్ ఏ విధంగా సానుభూతి చూపేదా దీనికి కనిపించట్లేదు. కంట్రాక్ట్ అడిగితే మీరు పని చేసినారా, మీరు మీకు నాకు తెలియదు అని ఈ పద్నాలుగు మంది ఇలా అంటున్నారు. మరి ఏం చేయాలో మాకు అర్థం కాక మేము ఈరోజు మా పిల్లలు పోషించుకోవాలంటే చాలా దుర్భాగ్య పరిస్థితులు ఏర్పడినాయి. పండగ వస్తుంది, మేము ఎన్నో పండుగలకి ఉపవాసాలు ఉండి మేము అతికి ప్రజలకి దాహత తీర్చినాం. కానీ ఈరోజు మా కడుపుకి నాలుగు పొట్ట కోసం ఇంత అన్నం తిందామనగానే మా జీతాలు ఇవ్వట్లేదు. అందువల్ల మేము ఈరోజు మా కార్మికులందరూ కలిసి సమ్మె బాటలోకి వెళ్తున్నాం.